Yes, this is Dr. RSS.
Yes, so రైతు సోదరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వీడియోలో జాగ్రత్తగా గమనించండి, పోమోగ్రానైట్లో విల్ట్ అనగా దానిమ్మలో మొక్కలు నిలువుగా ఎండిపోవడం. జాగ్రత్తగా గమనించండి, చాలామంది రైతు సోదరులు నన్ను అడుగుతున్నారు, సార్ దానిమ్మలో మొక్కలు కాయలతో ఉండేటివే నిలువుగా ఎండిపోతున్నాయి, ఒక్కసారిగా ఎండిపోతున్నాయి, దీనికి గల కారణాలు ఏంటి? ఎస్, ఈ వీడియోలో దీనికి గల కారణాలు ఏమిటి, ఇది ఏ విధంగా వ్యాపిస్తుంది, దీన్ని ఎలా నివారించాలి, ప్రివెంటివ్ ట్రీట్మెంటు అనే అంశాలు చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ చూస్తే మనకు దానిమ్మ పంటలో ఇది రెండవ అతి ప్రధానమైన సమస్య. అంటే వివిధ రకాల వ్యాధి కారణాల వల్ల ఇది మనకు సంభవిస్తుంది. ఒకసారి జాగ్రత్తగా గమనిస్తే సెర్టోసిస్టిస్, ఫ్యూజేరియము, నిమెటోడ్స్, బోరర్స్ ఇవన్నీ వీటన్నిటి వల్ల మనకు ఈ విల్ట్ అనేది సంభవిస్తుంది. ఇక్కడ చూస్తే ఈ వ్యాధి ఎక్కడెక్కడ వ్యాపించి ఉంది జాగ్రత్తగా గమనించండి. ఇది మన ఆంధ్రప్రదేశ్తో పాటు మహారాష్ట్ర, కర్ణాటక, హిమాచల్ ప్రదేశ్ వంటి రాష్ట్రాలలో ఎక్కువగా విస్తరించి ఉంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక్కడ చూస్తే దీని యొక్క ఈ వ్యాధికారక శిలీంధ్రం యొక్క స్పోర్స్ లేదా సిద్ధ బీజాలు అనేటివి మట్టిలో ఉంటాయి. సో ఇవి మట్టిలో దాదాపు అకార్డింగ్ టు రీసెర్చ్ 4 నెలల వరకు జీవించి ఉంటాయి. ఒక్కసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే pomegranate wilt వ్యాధి లక్షణాలు గమనిస్తే, సో జాగ్రత్తగా గమనించండి, pomegranate wilt యొక్క వ్యాధి లక్షణాలు. సో చూడండి, ముందుగా మొక్క గుబురులో ఏదో ఒక వైపు ఆకులు పచ్చగా మారిపోతాయి. అవి కూడా పైనుంచి కాదు, భూమికి దగ్గరగా ఉండే కాండం, భూమికి దగ్గరగా ఉండే కాండం యొక్క ఆకులు అనేటివి పచ్చగా మారిపోతూ అదేవిధంగా పైకి పోతూ ఉంటాయి. సో ఒకవైపు మొత్తం పచ్చగా మారిపోవడము లేదా చెట్టు అంతా పచ్చగా మారిపోవడము, వితిన్ డేస్లోనే మొత్తం కాలిపోయినట్లు ఎండిపోవడం జరుగుతుంది. దీన్నే విల్ట్ అంటాం. మొక్క ఒక్కసారిగా నిలువున ఎండిపోవడం అంటాం. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే ముందు మనకు కాండము, బెరడు, ఈ రెండు మనము బెరడును కొద్దిగా చూస్తే ఈ వ్యాధి సోకిన మొక్కలో బెరడును తొలగిస్తూనే కాండం అనేది గోధుమ రంగులోకి మారిపోయి ఉంటుంది. గోధుమ రంగులోకి మారిపోయి ఉంటుంది. అదే భూమికి దగ్గరగా ఉండే కాండం చీలిపోయి ఉంటుంది కొద్దిగా. దాన్ని మొత్తం మనం చీలిస్తే గోధుమ కలర్లో మనకు చారలు కనిపిస్తాయి. ఆ గోధుమ కలర్ అనేది ఏంటంటే ఈ శిలీంద్ర బీజాలు లేదా సిద్ధ బీజాలు ఒకదానికొకటి ఉత్పత్తి అయ్యి ఒక కందెన వంటి పదార్థాన్ని ఏర్పరుస్తాయి. ఆ కందెన వంటి పదార్థం అనేది మొక్కలో, జాగ్రత్తగా గమనించండి, మొక్కలో నీటిని పోషక లవణాలను అందించే గ్జైలం ఫ్లోయం అంటాం. దారు నాళాలు, గ్జైలము ఫ్లోయము మొక్కకు నీరు పోషక లవణాలు అందిస్తూ ఉంటాయి. ఇవి బ్లాక్ అయిపోతాయి. ఈ శిలీంద్రము ఒక గోధుమ కలర్ నల్లటి పదార్థాన్ని ఏర్పరుస్తుంది. దానివల్ల ఇవి బ్లాక్ అయిపోతాయి. బ్లాక్ అయిపోతే ఏమవుతుంది? మొక్క నీటిని పోషక పదార్థాలను గ్రహించలేదు, ఒక్కసారిగా విల్ట్కు గురి అవుతుంది, నిలువున ఎండిపోతుంది. జాగ్రత్త గమనించండి. ఎస్, ఇక్కడ చూస్తే జాగ్రత్త గమనించండి, ఇది ఏ విధంగా ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకు స్ప్రెడ్ అవుతుంది.
అంటే మనకు తోటలో ఒక మొక్క ఈ విధంగా గుర్తిస్తూనే అజాగ్రత్త వహిస్తే మొత్తం అంతా స్ప్రెడ్ అవుతుంది, వరుస కడతాయి మొత్తం. సో ఇది ఏ విధంగా జరుగుతుంది ఒకసారి చూడండి. మనకు వ్యాధి సోకిన మొక్క నుంచి ఆరోగ్యంగా ఉండే మొక్కకు ఏ విధంగా సంక్రమిస్తుందంటే, ఒకటి మొక్కకు పాదులు చేసే టైంలో, అదేవిధంగా మొక్కకు గడ్డి తీసే సమయంలో తొలికి తీసుకొని మొత్తం గడ్డి తీస్తా అంటారు. ఇక్కడ తీసింది ఫర్ ఎగ్జాంపుల్ వ్యాధి సోకిన మొక్కకు తీసింటారు, సేమ్ అదే వ్యక్తి ఆరోగ్యంగా ఉండే మొక్కకు తీస్తాడు. సో ఇక్కడుండే ఏదైతే సిద్ధ బీజాలు లేదా ఏదైతే స్పోర్స్ ఆరోగ్యంగా ఉండే మొక్క పాదులోకి వెళ్ళిపోతాయి, దానికి అటాక్ చేస్తాయి. అదేవిధంగా గమనించండి, సేద్యం చేసేటప్పుడు మొక్కకు గాయాలవుతాయి. ఒక పాదులో నుండే మట్టి ఇంకొక పాదులోకి వెళ్ళిపోతుంది, అప్పుడు వ్యాధి అనేది ఈజీగా అటాక్ అవుతుంది. అదేవిధంగా జాగ్రత్తగా గమనించండి, వైల్డ్ యానిమల్స్, సో అడవి పందులు లేదా అడవి జంతువులు, అదేవిధంగా కుక్కలు, అదేవిధంగా ఎలుకలు వంటి వాటి వల్ల మనకు ఒక మొక్క పాదులో ఉండే ఈ సిద్ధ బీజాలన్నిటివి, వ్యాధికారక సిద్ధ బీజాలన్నిటివి ఇంకొక మొక్కలోకి చేరుతాయి. సో ఆ విధంగా డిసీజ్ అనేది స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది. మరీ ముఖ్యంగా మనం గమనిస్తే కొమ్మలు కత్తిరించేవారు, ప్రూనింగ్ చేసే వాళ్ళను ప్రాపర్ శానిటైజేషన్ చేసి మాత్రమే తోటలోకి వదలాలి. ఆ కత్తెరలన్నీ ఖచ్చితంగా హైడ్రోజన్ పెరాక్సైడ్ వేసి ఆ బకెట్లలో వేసి శానిటైజ్ చేసి వాళ్ళ చేతికి ఇవ్వాలి. లేదంటే ఒక తోటలో వ్యాధికారక మొక్కను కట్ చేసింటారు, అట్లే వచ్చి బాగుండే తోటలో కట్ చేస్తే వ్యాధి అనేది అక్కడి నుంచి ఇక్కడికి మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. వ్యాధి అనేది స్ప్రెడ్ అయిపోతే అది విపరీతంగా మల్టిప్లై అయిందని అర్థం, దాని శక్తి పుంజుకుంది అని అర్థం. జాగ్రత్తగా గమనించండి. సో ఇక్కడ చూస్తే అదేవిధంగా నీరు పారించడం వల్ల, సో నీరు పారించడం వల్ల ఒక మొక్క పాదుల నుంచి ఇంకో మొక్క పాదులకి వ్యాధికారక శిలీంధ్రం స్ప్రెడ్ అవుతుంది. వర్షం వల్ల, తుంపరల వల్ల, అదేవిధంగా మనకు కొన్ని రకాల కీటకాల వల్ల, ఎలుకలు, నిమెటోడ్స్ వంటి వాటి వల్ల సో వేరు వ్యవస్థ మొత్తం డ్యామేజ్ అయిపోతుంది. ముఖ్యంగా ఇక్కడ గమనిస్తే పీచు వేరు, ఫీడర్ రూట్స్ అంటాం. ఈ ఫీడర్ రూట్స్ అనేటివి డ్యామేజ్ అవుతాయి. ఫీడర్ రూట్స్ డ్యామేజ్ కావడం వల్ల మనకు మొక్కకు విల్ట్ గురవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఫీడర్ రూట్స్లో నిమెటోడ్స్ అనేటివి చేరి అక్కడ మనకు రూట్ నాట్స్ అనేటివి ఏర్పరుస్తాయి. దానివల్ల మొక్క నీటిని, పోషక లవణాలను తీసుకోలేక ఒక్కసారిగా విల్ట్కి గురవుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక పోమోగ్రానైట్లో విల్ట్ ఏ విధంగా అధిగమించాలి, how to control wilt in pomegranate. So జాగ్రత్తగా గమనించండి. మొక్క కొనుగోలు చేసే సమయంలోనే మంచి అంటూ ఎన్నుకోండి. మొక్క కొనుగోలు చేసే విల్ట్కు సంబంధించిన వ్యాధి లక్షణాలు లేనటువంటివి ఎన్నుకోండి. అంటే విల్ట్కి సంబంధించిన వ్యాధి లక్షణాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మొక్క పాదులో నిమెటోడ్స్ ఉండకూడదు, నులి పురుగులు ఉండకూడదు, క్యాంకర్ లక్షణాలు ఉండకూడదు, వేరుకుళ్ళు లక్షణాలు ఉండకూడదు. ఇవన్నీ లేని మొక్కలను ఎన్నుకోండి. పల్లాకు ఇటువంటి లేనుకొని ఇటువంటివన్నీ లేని మొక్కలను ఎన్నుకోండి.
ఎస్, అదేవిధంగా జాగ్రత్తగా గమనించండి. మొక్క నాటే ముందు మొక్క పాదులను శానిటైజ్ చేసుకోవాలి, సోలరైజేషన్ చేసుకోవాలి. ఎండకి ఎండబెట్టడము లేదా శానిటైజ్ చేసుకోవడం జరుగుతుంది. ఇక్కడ గమనిస్తే మనము ఫార్మోలిన్ లేదా ఫార్మాల్డిహైడ్ ఇది మనకు 50 ml 1 litre నీటికి కలిపి మొక్క పాదులో వేసుకోవచ్చు. ఇది ఏవైతే మొక్క నాటే ముందు ఈ విధంగా చేసుకోవచ్చు. జాగ్రత్తగా గమనించండి. ఈ ఫార్మోలిన్ అనేది నేనైతే రికమెండ్ చేయను, ఎందుకంటే ఇది హైలీ కార్సినోజెనిక్. కొన్ని రీసెర్చ్ జర్నల్లో ఏం చెప్తున్నారంటే ఫార్మోలిన్ లేదా ఫార్మాల్డిహైడ్ అనేది కార్సినోజెనిక్, అంటే క్యాన్సర్ కలగజేస్తుంది, కాబట్టి దీని జోలికి వెళ్ళొద్దండి. వెరీ సింపుల్ మెథడ్ ఏంటంటే జాగ్రత్తగా గమనించండి. సో ఏదైతే నానో సిల్వర్ హైడ్రోజన్ పెరాక్సైడ్, ఈ నానో సిల్వర్ హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది మనకు 2 to 5 ml 1 litre తీసుకొని మొక్క గుంతలలో వేస్తే ఆ గుంతలలో ఏదైనా నిమెటోడ్స్ కానీ వ్యాధికారక శిలీంధ్రం కానీ ఏదున్నా చనిపోతుంది. అప్పుడు మొక్కను నాటుకోవచ్చు. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. అదేవిధంగా మొక్క పాదులో నీరు నిలబడకుండా చూడాలి. ముఖ్యంగా వర్షాకాలం తర్వాత మొక్క పాదులో ఎట్టి పరిస్థితుల్లో నీరు నిలవకూడదు. సో నీరు నిలవకుంటే ఏం చేయాలి? మొక్క పాదులో మట్టి అనేది ఏ షేప్లో వేపించాలి? ఎస్, మొక్క పాదులో మట్టి ఏ షేప్లో వేపించాలి, నీరు అనేది అస్సలు నిలవకూడదు. ఎస్, ఇక్కడ జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు ట్రీట్మెంట్ షెడ్యూల్. ఎస్, డే 1 నుంచి ఖచ్చితంగా డే 20 వరకు ట్రీట్మెంట్ షెడ్యూల్ చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే విల్ట్ వ్యాధి లక్షణం సోకిన మొక్కల యొక్క సిమ్టమ్స్ పత్రాలు పసుపు వర్ణంలోకి మారిపోతాయి. ఈ విధంగా పత్రాలు పసుపు వర్ణంలోకి మారిపోయినప్పుడే మనం గుర్తించాలి. పక్క మొక్కతో చూస్తే ఈజీగా మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఈ విధంగా గుర్తించిన వెంటనే మనం ఏం చేయాలంటే జాగ్రత్తగా గమనించండి. డ్రెంచింగ్ అనగా మొక్క పాదులో వేసే మందు. ఎస్, ఏ మందు వేయాలి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే ప్రివెంటివ్ ట్రీట్మెంట్ అంటే వ్యాధి లక్షణం కొద్దిగా గుర్తిస్తూనే మనము క్లోరోఫైరిఫాస్ 20 EC తీసుకోండి, 2 to 4 ml per litre. Mancozeb metalaxyl 2 grams per litre. ఒకవేళ మ్యాంకోజెబ్ మెట్లాక్సిల్ లేకుంటే కార్బెండిజం తీసుకోండి. ఒకవేళ కార్బెండిజం లేకుంటే ప్రొపికొనజోల్ 25 EC తీసుకోండి, ఇది కూడా 2 గ్రామ్స్ పర్ లీటర్. ఈ విధంగా తీసుకొని మొక్క పాదులో డ్రెంచింగ్ చేయించండి. డ్రెంచింగ్ అంటే డ్రిప్ ఫర్టిగేషన్ వేరు, డ్రెంచింగ్ వేరు. డ్రిప్ ఫర్టిగేషన్ అంటే మొత్తం అన్ని మొక్కలకు ఒకేసారి డ్రిప్ ద్వారా ఇవ్వడం, ఇది ట్రీట్మెంట్ కాదు. ఏదైనా వ్యాధి సోకినా అనుమానం ఉన్నా వ్యాధి లక్షణాలు ఉన్న మొక్కకు పాదు చేసి నీట్గా ప్రధాన కాండం నుంచి 1 ఫీటు యువతల పాదు చేసి ఆ పాదులో ఒక బిందె నీరు నిలబడేటట్లు డ్రెంచింగ్ చేపించడం, మందు కలిపిన బిందెను ఆ పాదులో వేపించడం. ఇక్కడ మనకు చూస్తే 2 to 3 years plant అనుకోండి, మనకు మినిమం అంటే 5 నుంచి 8 లీటర్లు వేయండి. 5 years above plant అనుకోండి, మినిమం అంటే ఒక బిందె వేసేయండి. ఈ విధంగా మనకు డోస్ అనేది చెప్పొచ్చు. ఇక జాగ్రత్తగా గమనించండి. ఎస్, ట్రీట్మెంట్ ఎట్లా చేసుకోవాలి? వ్యాధి సోకిన మొక్కకు చేయాలి, వ్యాధి సోకిన మొక్క ప్రక్కన ఉండే 4-5 మొక్కలకు చేయాలి. ఏదైతే సరౌండింగ్ ఆ మొక్కకు దగ్గరగా ఉండే మొక్కలకు ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేయాలి. అవి ఆరోగ్యంగా ఉన్నా కూడా ఖచ్చితంగా ట్రీట్మెంట్ చేసుకోవాలి. అప్పుడే వ్యాధికి సంబంధించిన ఏదైతే సిద్ధ బీజాలు ఏమన్నా ఉంటే అవి చనిపోవడం జరుగుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Then next చూస్తే ఎస్, ఈ విధంగా 20 రోజుల్లో 3 నుంచి 4 సార్లు ట్రీట్మెంట్ చేయండి. 20 రోజుల్లో మొక్క మొత్తం పూర్తిగా కోలుకునేంత వరకు ట్రీట్మెంట్ అనేది కంటిన్యూ చేయండి. ఎస్, ఇక్కడ చూస్తే according to research soil pH, TDS, EC మరియు ఆ మొక్క ఆరోగ్య పరిస్థితి, మట్టి, లోకల్ క్లైమేట్ పరిస్థితిని బట్టి ఇందులో ఇంకొన్ని మెడిసిన్స్ అనేటివి కలుపుకోవచ్చు. ఇది బేస్డ్ ఆన్ సాయిల్ పిహెచ్ని బట్టి ఉంటుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. నెక్స్ట్ కనుక గమనిస్తే డే 5, డే 1 అయిపోయింది, మీరు డ్రెంచింగ్ చేయించారు. డే 5 ఏం చేస్తారంటే మొక్క పాదులో నులిపురుగులు ఏమన్నా ఇంకా ఉండొచ్చు. ఎందుకంటే 1-2 నులిపురుగులు ఉన్నా అవి మల్టిప్లై అవుతాయి. నులిపురుగులు వితిన్ 30 డేస్లోనే మల్టిప్లై అవుతాయి. కాబట్టి అశ్రద్ధ వద్దు. 1-2 నులిపురుగులు ఉన్నా వెంటనే మనం ఏం చేయాలి, కార్బోఫ్యూరాన్ 3G granules దాదాపు 40 గ్రాములు ఒక మొక్కకు, అదేవిధంగా వేప చెక్క, వేప పిండి 2 నుంచి 5 కేజీలు రెండు కలిపేసి మొక్క పాదులు వేసి బాగా నీరు పట్టండి. ఓకే, అది డే 5 అయిపోయింది. ఇప్పుడు డే 12, 12వ రోజు. డే 12 ఏం చేస్తారంటే 2 సంవత్సరాలు దాటిన మొక్కకు, ఏదైతే దానిమ్మ మొక్క 2 సంవత్సరాలు దాటిన మొక్కకు ఇక్కడ నీరు 10 లీటర్లు తీసుకోండి, ఎర్రమన్ను 4 కేజీలు తీసుకోండి, క్లోరోఫైరిఫాస్ 20 EC ఒక 20 ml తీసుకోండి, బ్లైటాక్స్ 25 గ్రామ్స్ తీసుకోండి. వీటన్నిటిని బాగా పేస్ట్ లాగా కలపండి. పేస్ట్ లాగా కలిపి మొక్క కాండానికి 1 to 2 feet బాగా నీట్గా పట్టించండి. దీనివల్ల మనకు స్టెమ్ బోరర్స్ సమస్య పోతుంది. పిన్ బోరర్స్, స్టెమ్ బోరర్స్ అని 2 రకాలు ఉంటాయి పోమోగ్రానైట్లో. పిన్ బోరర్స్ అంటే చన్నటి రంధ్రాలు చేస్తాయి. ఆ చన్నటి రంధ్రాలలో నుంచి మనకు ఈ ఫంగస్ అనేది ఎంటర్ అవుతుంది, మొక్క ఈజీగా చనిపోతుంది. స్టెమ్ బోరర్స్ కొద్దిగా పెద్ద రంధ్రాలు చేస్తాయి, ఆ రంధ్రాల నుంచి మనకు వ్యాధికారక శిలీంధ్ర ప్రవేశిస్తుంది. సో గ్జైలం ఫ్లోయంను కొలాప్స్ చేస్తుంది. సో కాబట్టి మొక్క ప్రధాన కాండం అనేది చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. కాబట్టి భూమికి దగ్గర నుంచి 1 to 2 feet వరకు ఈ ఫార్మేట్లో నీరు 10 లీటర్లు తీసుకోండి, ఎర్రమన్ను 4 కేజీలు తీసుకోండి, క్లోరోఫైరిఫాస్ ఒక 20 ml, blitox copper sulphate అనేది మనకు ఒక 25 గ్రామ్స్ తీసుకొని మొత్తం అంతా పేస్ట్ లాగా కలిపి పట్టించండి. నెక్స్ట్ చూడండి డే 20. ఎస్, డే 20 ఇంకా బెనిఫిషియల్ మైక్రో ఆర్గానిజం స్టార్ట్ చేయండి. డే 20 లేదా 25 beneficial micro organism drip fertigation లేదా డ్రెంచింగ్ స్టార్ట్ చేయండి. ఏవి స్టార్ట్ చేస్తారు? సో జాగ్రత్తగా గమనించండి. వర్టిసెల్లియా లెకానియా, అదేవిధంగా ప్యాసిలోమైసిస్ లిలియేసినస్, అదేవిధంగా ట్రైకోడర్మా సూడోమోనాస్ వంటి బెనిఫిషియల్ మైక్రో ఆర్గానిజమ్స్ అంటే మొక్కలకు మంచి చేసే సూక్ష్మజీవి ఫర్మెంటేషన్ చేసి మొక్క పాదులలో డ్రిప్ ఫర్టిగేషన్ ద్వారా ఇవ్వండి. మొక్క అన్ని మొక్కలకి ఇచ్చేయండి, మంచిదే ఇది. ఎందుకంటే సో జాగ్రత్తగా గమనించండి, మొక్క పాదులో హానికారక సూక్ష్మజీవికి ప్లేస్ లేకుండా చేస్తాయి ఇవి. ఇవి పోయి మొత్తం ఆ మొక్క పాదునంతా ఆకుపై చేస్తాయి. ఆకుపై చేసి మొక్క వేరుకు మంచినే చేస్తాయి. చెడు శిలీంద్రం అనేది చేరకుండా చేస్తాయి. ఇంకా అక్కడ ప్లేస్ ఉండదు చేరడానికి. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. అందుకే beneficial micro organism continue practice అది ఆ విధంగా చేసుకోవాలి. ఇక్కడ మనం గమనిస్తే ఎస్, ఇక కన్క్లూజన్ గమనిస్తే చివరగా pomegranate లేదా దానిమ్మ పంటలో ఖచ్చితంగా కాపుకు వచ్చిన మొక్కలకు, అంటే బాగా కాయలు ఇంకా కాపు వచ్చి ఉంటుంది, కాయ సైజు వస్తూ ఉంటుంది, చిన్న చిన్న కాయలు ఉంటాయి. అటువంటప్పుడు మ్యారీగోల్డ్ మొక్క పాదులో నాటుకోండి. మ్యారీగోల్డ్ నాటడం వల్ల మొక్క పాదులో నులుపురుగుల సమస్య అనేది తగ్గిపోతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. ఎస్, ఇక చివరగా మనము ఏజీబీఎస్సీ అగ్రికల్చర్ బీఎస్సీ అయిపోయిన స్టూడెంట్ కోసం వెతుకుతున్నాము. ఎందుకంటే స్టూడెంట్స్ ఉండడం వల్ల నాకు నేను చెప్పే మెటీరియల్ అనేటి పీడిఎఫ్ రాయడము, ఎఫ్ఆర్ఎస్ ఆఫీస్ గ్రూప్లో పెట్టడం వంటి ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతాయి, లేట్ అనేది ఉండదు. ఇప్పుడు కొద్దిగా డిలే అవుతుంది. చెప్పిన వీడియోను మనము వెంటనే పీడిఎఫ్గా మార్చి ఎఫ్ఆర్ఎస్ ఆఫీస్ గ్రూప్లో పెట్టలేకపోతున్నాము. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను వీడియో చేయాలి, నెక్స్ట్ ఫోన్ కాల్స్ అటెండ్ చేయాలి, నెక్స్ట్ ఫీల్డ్ విజిట్స్ కంపల్సరీ చేయాలి. సో కాబట్టి మనకు టైం ఉండడం లేదు. ఖచ్చితంగా ఎంత ప్రయత్నించినా టైం అనేది కుదరడం లేదు. కాబట్టి సాధ్యమైనంత తొందరలో ఏజీబీఎస్సి స్టూడెంట్స్ అవైలబిలిటీలో ఉంటే వాళ్ళని ఖచ్చితంగా ఒకరిని ఇద్దరిని రిక్రూట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. సో మరింత త్వరగా మంచి ఇన్ఫర్మేషన్ రైతుకు చేరే విధంగా భవిష్యత్తులో అయితే ఖచ్చితంగా చేయడం జరుగుతుంది. అదొకసారి జాగ్రత్తగా గమనించండి. Thank you.